Hi guys, how are you all? ఈరోజు మా కువైట్ ఇంట్లో ఉండే కిచెన్ చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఎవరెవరి ఫ్లోర్ వాళ్ళ కిచెన్లు ఉన్నాయి, కానీ ఇది వంట మనుషులు వాళ్ళు వచ్చి చేయడానికి. ప్రస్తుతానికైతే వంట మనిషి లేడు, ఎప్పుడు వస్తాడో కూడా తెలియదు, వస్తాడో రాడో కూడా తెలియదు. ఇది నా ప్రీవియస్ వీడియో చూసి ఉంటే కన్నా ఇది మామూలుగా బయటికి ఎగ్జిట్ అనమాట. అండ్ స్ట్రైట్గా వస్తే లెఫ్ట్ సైడ్లో నా రూము, ఇంకా అది వచ్చేసి టాయిలెట్, రెస్ట్ రూము. దానికి పక్కనే వచ్చేసి ఆనుకొని ఉంటుంది కిచెన్ రూము. ఇంకా లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఇంకా ఆ నుంచి ground floor, first floor, second floor, third floor అని చెప్పేసి ఇంక వాళ్ళంతా ఉంటారు, అన్నదమ్ముళ్ళు వాళ్ళు. ఇది ఫ్రిడ్జ్లు మొత్తం 5-6 ఉన్నాయి. 5-6 ఈ ఫ్రిడ్జ్ చూడండి ఫ్రెండ్స్, ఏమున్నాయి ఏమి లేవు. ఉన్నా కూడా మనము మాకేమి తీసుకొని తినాలనే అని ఇది లేదు. మా పెద్ద ఎట్టంటే పాతోళ్ళు 70-80 ఏళ్ళు పైన ఉంటాయి ఆమెకు. మన ఇళ్ళల్లో కూడా పెద్ద ముసలి వాళ్ళు ఇంత చేదస్తం మనుషులు ఉంటారు కదా, ఆ టైప్ ఆమె. ఏ సామాన్లు ఉన్నాయి ఏమున్నాయి ఆమె తిందో, పెట్టే వాళ్ళకి పెట్టదు. అవి బాగా టైం అయిపోయినంత వరకు ఉండి టైం అయిపోయే ముందు రోజు అన్నా ఇచ్చది, లేదంటే అవి టైం అయిపోతేనే పడేస్తుంది అనమాట. ఐస్ క్రీమ్ కూడా ఉన్నాయి, అవి అట్టే ఫుల్ ఎప్పుడు తెచ్చినారు ఏమో అట్టే ఉన్నాయి, ఎవడు తినిందిలా పెట్టిందిలే. మొత్తం 5-6 ఫ్రిడ్జ్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రతి ఫ్రిడ్జ్కు సంబంధించినట్టు దాంట్లో అవి ఉన్నాయి సామాన్లు. ఇంకా అడగపోతే ఇవన్నీ చికెన్ అని, తర్వాత వచ్చేసి నగట్స్ అని, అవన్నీ మీటు సంబంధించి బీఫ్ అవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, మీటుకు సంబంధించి ఉంటాయి. నాకైతే చెప్పినా ఏమైనా కావాలంటే చేసుకోమని చేసుకోవచ్చు, కానీ ఇప్పుడు డ్యూటీ స్టార్ట్ కాలేదు కాబట్టి చేసుకునేట్టు ఒక్కసారి అలవాటు చేస్తే ఇంకా అదే అలవాటు అయిపోతుంది. డ్యూటీ స్టార్ట్ అయినాక ఎట్టుంటుందో తెలియదు కదా, అందుకని చెప్పేసి నేను చేసుకోలేదు. ఆమె పెద్ద ఆమెకుండే పని మనిషి ఒక పూట అన్నం ఇస్తుంది ఉదయం సాయంత్రం. నాకు కుబ్బూసులు రొట్టెలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఆ రొట్టెలు ఇచ్చినారు, అయ్యే తినచ్చు. లేదంటే ఈ నుంచి దూరం ఒకవేళ మార్కెట్కి పోయినా కొనుక్కొని తినాలన్నా దూరమే. ఎంత స్టాక్ ఉందో చూడు, పరేయడానికి తప్ప అదే ఉపయోగించడానికి. వెజిటేబుల్స్ మాత్రం ఉండవు, ఉంటే ఉల్లగడ్డ ఎర్రగడ్డ ఇవి ఉంటాయి అంతే. గుడ్డు ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు ఆ గుడ్డుతో పని కానిచ్చుకుంటూ ఉండాల. అదే ఫ్రెండ్స్ కిచెన్కు రైట్ సైడ్లో వచ్చేసి ఇంకో డోర్ ఉంది. ఆ డోర్ వచ్చేసి దివానియా. వాళ్ళు గురువారం శుక్రవారము వాళ్ళు ఎప్పుడన్నా పార్టీ చేసుకున్నప్పుడు.